హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఇవాళ ఈ వీడియోలో నేను cleaning mop video అనేది షేర్ చేస్తున్నాను. Unboxing video అండి ఇది. మేము తీసుకుని కూడా చాలా రోజులు అయిపోయింది. రోజులు అంటే దాదాపు ఎయిట్ are nine months అయింది తీసుకుని కూడా. అప్పటి నుండి యూస్ చేస్తున్నాము. బట్ వీడియో అనేది చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నా కాబట్టి దాని ప్లస్ మైనస్లు కూడా చెప్తాను. ఫస్ట్ ఇదే తీసుకోవడానికి రీజన్ అండి, మెయిన్ రీజన్ ఏంటి అంటే స్పేస్ సేవింగ్. టూ బకెట్స్ ఉంటాయి, బట్ అదేంటంటే కొంచెం స్పేస్ ఆక్రమించేస్తుంది బాల్కనీలో కానీ బాత్రూంలో పెట్టినా కానీ. సో ఇది అనుకోండి వన్ బకెట్ కాబట్టి కొంచెం స్పేస్ అనేది సేవ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇది తీసుకున్నాను. చాలా ఇళ్లలో చూశాను టూ బకెట్స్దే తీసుకుంటారు. దానికి దీనికి కొంచెం కాస్ట్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి, ఒక థౌజండ్ అలా కాస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. బట్ ఇది చాలా బాగుంది. ఇన్ని రోజుల నుంచి యూజ్ చేస్తున్నా కదా, ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు, చాలా బాగుందనమాట. ఇక్కడ వన్ స్టిక్ ఇచ్చారు, ఇది మనం అటాచ్ చేసుకోవాలండి, పెద్ద stick. And two cleaning mops ఇచ్చారనమాట. సో మనం అయితే రెగ్యులర్గా యూజ్ చేసేది ఒకటే, అదైతే పెద్దగా యూజ్ చేయమండి, చాలా రేర్ అనమాట. ఇప్పటివరకు అయితే నేను అసలు యూజ్ చేయలేదు. సెకండ్ది ఎక్కువ యూజ్ చేసేది మనం రెగ్యులర్గా యూజ్ చేసేది అదే అనమాట. సో బ్యాక్ అయితే ఇలా ఉంటుంది బకెట్ అనేది, అండ్ ఫ్రంట్ ఇలా ఉంటుంది లోపల. ఇది పైకి మనం మొత్తం కంప్లీట్గా తీసేసి కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. అసలు దీని గురించి తెలియదు అండ్ అసలు యూజ్ చేయలేదు అనుకుంటే వన్ ఆర్ టూ డేసే టైం పడుతుందండి తీసుకున్న తర్వాత. సో మనం Mop తోటే అంటే స్టిక్ తోటే మనం ఇక్కడ ఫిట్ చేసుకోవచ్చు, కిందకి తీసుకెళ్ళవచ్చు, పైకి తీసుకొచ్చేసి మళ్ళీ వాటర్లో తడిపేసి పైన స్పిన్ చేయొచ్చు. అండ్ మన చెయ్యి అనేది అసలు యూజ్ చేయాల్సిన పనే లేదనమాట, అంతా స్టిక్తోనే చేసేసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంది, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది హౌస్ అంతా కూడా. అండ్ ఒకవేళ Mop అనేది స్టిక్ నుంచి కొంచెం డివైడ్ అయినా కానీ మనం ఇలా స్పిన్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా లాగామనుకోండి, సో Mop అనేది కొంచెం అలా యూడొచ్చినా మళ్ళీ మనం ఫిట్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. జస్ట్ అలా స్టిక్ అటాచ్ చేస్తే చాలన్నమాట, ఈజీగా ఫిట్ అయిపోతుంది. ఇది మేము అమెజాన్లో తీసుకున్నాము. మేము తీసుకున్నప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ అలా చేంజ్ ఉంది. ఇప్పుడైతే టూ థౌజండ్ చేంజ్ ఉందన్నమాట, two thousand fifty six rupees అలా ఉంది. సో మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి తీసుకోండి. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తాను. కొన్ని cleaning mops వాడుతుంటాము, కంప్లీట్గా మనం స్టీల్ది తీసుకున్నాం అనుకోండి, సో కింద Mop అనేది తాడులతోటి ఇట్లా ఉంటుంది, అది ఓకే. బట్ కంప్లీట్గా స్టీల్ తీసుకున్నాం అనుకోండి, మనము బాగా గట్టిగా క్లీన్ చేయాలి అనుకుంటే స్టీల్ కాబట్టి కింద అంతా కూడా బండలకి గీకిపోతున్నాయి అన్నమాట, గీతల్లాగా పడుతున్నాయి. అలా కాకుండా చెక్క స్టిక్స్ కూడా ఉంటాయండి. చెక్క టైప్ తీసుకున్నామంటేనేమో గట్టిగా మనం గిన క్లీన్ చేసామంటే ఆ స్టిక్ అనేది ఇరిగిపోతుంది అనమాట. నేను రీసెంట్గా చాలాసార్లు అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను. ఆ తర్వాత ఇది తీసుకున్నాను అనమాట. ఇదైతే చాలా బాగుంది. అక్కడ చూస్తున్నారు కదా, ఆ ప్రెస్సింగ్ బటన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం స్పిన్ చేసిన తర్వాత ఆ బటన్ అలా లాక్ వేసేయాలి. లాక్ అయిపోయామనుకోండి, మనం క్లీన్ చేసేటప్పుడు స్టిక్ కిందకి పోవడం, పైకి రావడము, అంత నీట్గా మనం క్లీన్ చేయలేము.
ఇందులో నాకు మైనస్ ఒకటే అండి, ఆ బకెట్కి హాఫ్ నీళ్ళు మాత్రమే పట్టాలి. చాలా తక్కువ వాటర్ పట్టుకొని ఇల్లంతా క్లీన్ చేయలేము కాబట్టి టూ టైమ్స్ పట్టుకొని క్లీన్ చేసుకోవాలి, అదే అనిపించింది.
వాళ్ళు ఇచ్చిన స్టిక్స్ కానీ మాఫ్ కానీ అంత కింద పైన అన్నీ ఫిట్ చేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట మాప్ అనేది. సో ఇది కింద వాటర్ ఉంటాయి కదా, వాటర్లో ఇలా స్పిన్ చేసుకోవచ్చు. పైకి లాగేసి మళ్ళీ ఆ వాటర్ని పోయేంత వరకు స్పిన్ చేసేసుకొని పైకి లాగేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మనం ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. తడి లేకుండా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. అండ్ ఇక్కడ లాక్ ఉంటుంది కదా, మనం స్టిక్ని అడ్జస్ట్ చేసుకొని ఆ లాక్ వేసేసామంటే స్టిక్ అలాగే కదలకుండా ఉంటుంది. సో వాళ్ళు ఇచ్చిన మనకి సెకండ్ cleaning mop అండి. ఇది స్టిక్కి పెట్టడానికి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. మనము ఆ మాప్ అవసరం లేదనుకుంటే అది తీసేసి ఇది స్టిక్కి పెట్టుకోవచ్చు. నేను ఫస్ట్ చూపించిన మాప్ అనేది కొన్ని సోఫాస్ కిందకైతే పోదండి, పోయి క్లీన్ చేయలేదు. సో ఇది అనుకోండి అన్ని సోఫాల కిందకి వెళ్ళిపోతుంది, నీట్గా క్లీన్ చేస్తుంది. కాబట్టి అప్పుడప్పుడు అది తీసేసి ఇది పెట్టుకొని మనము క్లీన్ చేసుకోవచ్చు. సో ఇది అండి ఈరోజు వీడియో. అయితే మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. దీని లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. బాయ్.